మీ పేరు?
నా పేరు శ్రీధర్ అండి.
ఎక్కడి నుండి వచ్చారు?
నేను నారా చంద్రబాబు నాయుడు స్వగ్రామం నుంచి వస్తున్నానండి.
బాబు గారు వంద రోజుల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
చాలా ఎక్సలెంట్గా ఉంది.
బ్రహ్మాండంగా ఉంది. రైతులు, కార్మికులు, కర్షకులు మేలు కోరి ఈ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గత ప్రభుత్వం అధికారంలోకి వస్తే నాకు పది ఎకరాల పొలం ఉంది, వదిలిపెట్టి హైదరాబాదు హైదరాబాద్లో ఏ అపార్ట్మెంట్లోనూ వాచ్మెన్గా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. పది ఎకరాల పొలం వదిలిపెట్టుకొని హైదరాబాద్ వెళ్ళి ఏ అపార్ట్మెంట్లోనూ వాచ్మెన్గా ఉండాల్సిన పరిస్థితి వచ్చేది. అదృష్టం ఆంధ్రప్రదేశ్ అదృష్టం బాగుండి, నవ్యాంధ్రప్రదేశ్ అదృష్టం బాగుండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా పగ్గాలు చేపట్టాడు. చాలా సంతోషం. వంద రోజుల పరిపాలన బ్రహ్మాండంగా ఉంది.
ఎక్సలెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్.
విజయవాడ వరదలు వచ్చినప్పుడు బాబు గారు ఎలా కష్టపడ్డారు అంటే ప్రజల ఇబ్బందులు కూడా దూరం అయ్యాయి కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
తన బిడ్డల పిల్లల్ని ఎలా కాపాడుకోవాలో అలా కాపాడుకున్నారు. వరద బాధితులను దగ్గరుండి పర్యవేక్షించి తనే ఫీల్డ్లోకి దిగి ప్రతి ఒక్కరికి ఏ అవసరం ఉండదో ఆ అవసరాలకు తగ్గట్టుగా తన కార్యాచరణను రూపొందించి ఇంటికి వెళ్లకుండా తన బిడ్డలను కాపాడుకోవడంలో చంద్రబాబు నెంబర్ వన్గా గుర్తించామండి.
ఆయన ఇరవై డెబ్బై నాలుగేళ్ల వయసులో నిర్విరామంగా ఆయన ఎన్ని గంటలు నిలబడతాడండి? డెబ్బై నాలుగేళ్ల వయసులో డెబ్బై నాలుగేళ్ల వయసులో ఎన్ని గంటలు నిలబడతాడు?
చాలా చాలా బాగా ఆదుకున్నాడు. తన ఇంటి కుటుంబ సభ్యుల్లాగా ఆదుకున్నాడు.
ఇలా ఏ సీఎం అయినా చేశారా?
లేదండి, ఇలాంటి సందర్భాల్లో అంటే ఒక రాజకీయంలో పెద్దవారు, చాలా విధేయ విజ్ఞానవంతుడు, తెలుగు పురుడైన చంద్రబాబుకి ఇలాంటి ఏదైనా వరద బాధితుల్లో కానీ ఏదైనా నష్టపోయినప్పుడు కూడా చాలా సున్నితంగా అందరినీ కాపాడుకునే విషయంలో అత్యంత చొరవ చూసుకున్న ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారినే గుర్తిస్తున్నామండి.
ఏ సీఎం చేయాల ప్రపంచ ప్రపంచంలో
ఎవ్వరు చేయలేదు ఇంతవరకు.
ఒకవేళ ఈ వరదల టైంలో జగన్ ఉంటే ఎలా ఉండేది అంటారు?
జగన్ ఉంటే అంటే వాళ్ళకి కావాల్సిన అవసరాలని ఓకే భోజనాల రూపంలో కావచ్చు, ఇంకా ఏదైనా చూడగలడే కానీ ఇంత దగ్గరుండి లోతుగా తన బిడ్డల మళ్ళీ ముందుకు తీసుకుని పోయే అవకాశాలు అయితే ఉండదండి.
దారుణంగా ఉండేది పరిస్థితి, దారుణంగా. ఆ బోట్లు ఏందండి, ఆ బోట్లు వదలటం ఏంది? ప్రకాశం బ్యారేజీని పగలగొట్టడానికి ఆ బోట్లు వదిలి కావాలనండి విధ్వంసుడు.
మరి అలా అలా చేసిన వారికి ఎలాంటి శిక్ష పడాలని మీరు కోరుకుంటున్నారు?
ఆయనకి యావజ్జీవ కారాగార శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను.
కానీ ఇంతకుముందు ఈ వరదల టైం ఇంతకన్నా ఎక్కువ ఏం వరదలు కావు ఇవి. అటువంటి టైంలో కూడా చాలా ఫెయిల్ అయిపోయాడు. ఆయన పైన విమానాల్లో చక్కర్లు కొట్టాడు. కానీ ఇలా బాబులాగా ఈయన డెబ్బై ఆరేళ్ళ వయసులో కూడా ఒక కుర్రోడిలాగా చేశాడు. ఆయన కుర్రోడైనా కూడా ఒక ముసలి వృద్ధుడిలాగా చేశాడు.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు తిరుపతి లడ్డూలో యానిమల్స్ది కొవ్వు అనేది కలిపారు కదా, దాని మీద కాంట్రవర్సీలు కూడా జరుగుతున్నాయి, రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి, దానికి మీరేమంటారు?
చంద్రబాబు నాయుడు దగ్గర మన బాబు గారి దగ్గర కూడా ఎవిడెన్స్ అనేది ఉన్నది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి మన టీటీడీలో ఉద్యోగస్తులు కూడా దీని మీద ఆరోపణలు అవును నిజమని చెప్పి కూడా ఆందోళనలో ఉన్నది. ప్రస్తుత గతంలో నెయ్యి అక్కడ పరిమళ సువాసన అయితే దాదాపు ఒక కిలోమీటర్ వాతావరణం వరకు వచ్చేది. ప్రస్తుతం అయితే ఆ అలజడి కానీ, ఆ వాసన కానీ, ఆ సువాసనమైన పరిమళమైన భరితం తిరుమలలో లేదండి.
తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎప్పుడన్నా చూసారా భార్య సమేతంగా రావటం?
మరి అందులో అక్కడ ప్రసాదంలో వచ్చేసి జంతువుల యొక్క కొవ్వు అనేది కలిపారు కదా, దాని మీద కాంట్రవర్సీలు జరుగుతున్నాయి, మీరేమంటారు?
అది కరెక్ట్గా అది వాళ్ళు టెస్టింగ్ చేసి ల్యాబ్లో టెస్టింగ్ చేసి రిపోర్ట్ వచ్చిన తర్వాతనే అది బయట పెట్టారు. చాలా దారుణం అమ్మ అది. హిందూ మత విశ్వాసాన్ని దెబ్బతీసే పరిస్థితి. వెంకటే వెంకటేశ్వర స్వామి గారికి అపచారం.
అంటే ఇప్పుడు ఆ వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు టీటీడీ చైర్మన్ ఇదంతా బాబు గారి తప్పుడు ప్రచారం, అలా ఏం జరగలేదు అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
లేదండి, ఇది జరుగుంటేనే కదా ఈ చంద్రబాబు నాయుడు దగ్గర పూర్తి ఆధారాలతో ఒక ఏదన్నా ఒక అభియోగం వేయాలంటే పూర్తి ఆధారాలతోనే బాబు గారు ఒకరి మీద నింద అనేది వేయరు. పూర్తి ఆధారాలు ఉన్నది కాబట్టి మా వాళ్ళ మీద ఆరోపణలు చేయడం జరిగింది. మీరు కూడా ఆలోచించండి, ఏదన్నా ఒకరి మీద నింద వేయాలంటే వాళ్ళ దగ్గర సాక్ష్యాలు ఉన్నట్లయితేనే వాళ్ళ మీద నింద వేయడం జరుగుతుంది. అలాంటిది అక్కడ అక్కడ పనిచేస్తున్న క్యాడర్ కూడా బాబు గారికి దృష్టికి తీసుకొని రావడం అంటే గతంలో కూడా చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మరి ఆయన ఎందుకు ఆయన దృష్టికి ఎందుకు తీసుకురాలేకపోయారు అంటే వాళ్ళందరూ దొంగలైన ఆలోచన అందరికీ ప్రజల్లో తెలుసుకుంటారు కదా. కాబట్టి మన చంద్రబాబు నాయుడు న్యాయం చేస్తారని ఆయన వాళ్ళ దగ్గరికి రావడం జరిగింది.
అది బాబుడు గారి తప్పుడు ప్రచారమో లేకుంటే జగన్ గారి తప్పుడు ప్రచారం, వైసీపీ వాళ్ళు ఇలా ఈ ప్రచారాలు చేస్తారు. అది జనాలే తిరుగు వాళ్ళకి తీర్పు చెప్పారు, కానీ వాళ్ళకు నోరు తగ్గలేదు. ఇది మామూలే వాళ్ళది.
మా బాబు గారు తప్పుడు ప్రచారాలు కాదు, ఈవో గారు చెప్తున్నారుగా, ఈవో గారు చెప్తున్నారు, రమణ దీక్షితులు గారు చెప్తున్నారు, రమణ దీక్షితులు గారు చెప్తున్నాడు. నేను ఎన్నో చెప్పానండి ఈ ప్రభుత్వానికి ఇక్కడ చాలా తప్పు జరుగుతున్నాయి అని చెప్పి మరి చైర్మన్ గారికి చెప్పాను, ఈవో గారికి చెప్పాను.
పెన్షన్ అనేది పెంచి ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తున్నారు. ఇంత వరదల టైంలో కూడా ఆయన ఒక రోజు ముందుగానే ఇచ్చారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఆయన మాట తప్పని సీఎం, మడమ తిప్పని సీఎం అని అంటున్నారు కదా, అది వస్తుంది. ఇప్పుడు రియల్ హీరో ఈ సీఎం.
మరి ఒక మాటలో చెప్పాలంటే కూటమి ప్రభుత్వం గురించి మీరేం చెప్తారు?
కూటమి ప్రభుత్వం అనేది ఈరోజు ఉద్యోగాలు లేనటువంటి యువతకి ఆదర్శంగా నిలబడి పవన్ కళ్యాణ్ గారు అయితేమి, లోకేష్ బాబు గారు అయితేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేమి కలిసికట్టుగా ఒక తండ్రి తండ్రి ఎలా ఉంటే బిడ్డల్ని ఎలా కాపాడుకోవాలో దాని పర్యవేక్షణలో యువతని ఆదర్శవంతంగా తీసుకొని యువగళం పేరుతో పాదయాత్ర చేసిన లోకేష్ బాబు గారు మా ఆంధ్ర యువకులని ఆదర్శంగా ముందుకు తీసుకునే ప్రక్రియలో ఆంధ్రప్రదేశ్ ముందుంటుందండి.
బ్రహ్మాండంగా ఉందండి, బ్రహ్మాండంగా ఉంది.
కూటమి ప్రభుత్వం ఎక్సలెంట్ ప్రభుత్వము. ఇది చాలా కాలాలు ఈ కూటమి ప్రభుత్వం కొనసాగుతుంది.